హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్న వీడియో అండి ఇది. నా ఛానల్లో చాలామంది ఎక్కువగా అడిగేది శబరి గురించే. నేను ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్లో అమ్మమ్మ గురించి ఒక వీడియో పెట్టానండి, షార్ట్ వీడియో, సరదాగా పెట్టాను నేను ఆ వీడియో. ఆ వీడియో బాగా వైరల్ అయ్యి దగ్గర దగ్గర 6 మిలియన్స్ పైనే వ్యూస్ వచ్చాయండి. ఆ వీడియోతో అమ్మమ్మకి చాలామంది ఫ్యాన్స్ పెరిగారనమాట. ఇంకా ఛానల్లో చాలామంది అమ్మమ్మ గురించి ఎక్కువగా అడుగుతూ ఉంటారు. శబరి అమ్మమ్మని చూపించండి, మాట్లాడించండి, శబరి అమ్మమ్మతో వీడియోస్ తీయండి, ఇలా చాలామంది అడుగుతూ ఉంటారు. 80 ఏళ్ల వయసులో అమ్మమ్మ ఎవరి మీద ఆధారపడకుండా తన పనులు, తన వంట తనే చేసుకుంటుందండి. ఎవరు చేసి పెట్టినా కూడా ఇష్టం ఉండదు. అమ్మమ్మ మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం పనులు చేసుకుంటుంది అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. అంటే మా Sabari morning to night routine. అమ్మమ్మని నేను ఎక్కువగా శబరి అని పిలుస్తానండి. మన ఛానల్లో చాలామంది శబరి అమ్మమ్మ అంటారు. ఇప్పుడు మార్నింగ్ 7 అవుతుందండి. అమ్మమ్మ తన పక్క దుప్పటి ఉతుక్కుంటుంది. అమ్మమ్మకి చాలా నీట్నెస్ అండి. తన పక్క దుప్పట్లు, టవల్స్ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు 4 రోజులకు ఒకసారి, 5 రోజులకు ఒకసారి నీట్గా ఉతికేసుకుంటుందండి. అలాగే తన రూమ్ని కూడా చాలా నీట్గా పెట్టుకుంటుంది. అమ్మమ్మ చాలా ఎర్లీగా నిద్రపోతుంది, చాలా ఎర్లీగా నిద్రలేస్తుందండి. లేచిన వెంటనే బ్రష్ చేసుకుని సూర్య నమస్కారం చేసుకుంటుంది. తర్వాత తన పనులు ఏమైనా ఉంటే కనుక కంప్లీట్ చేసేసుకుని తర్వాత స్నానం చేసి ఈ విధంగా పెరట్లో ఉన్న పువ్వులు అవి తెచ్చి దేవుని దగ్గర పెట్టి నమస్కారం చేసుకుంటుంది. మా శబరి ప్రతిరోజు మార్నింగ్ రొటీన్ ఇలాగే ఉంటుందండి. మావయ్య గారు చనిపోయిన తర్వాత ఆ బెంగతో చాలా డల్ అయిందండి. ఇప్పుడిప్పుడే కొంచెం నార్మల్ అవుతుంది. స్నానం చేసిన తర్వాత పూజ చేసుకుని టిఫిన్ చేస్తుందండి. టిఫిన్ అత్తయ్య గారే ప్రిపేర్ చేసేస్తారు. వంట మాత్రం అమ్మమ్మే చేసుకుంటుందండి. మేము వచ్చినప్పుడు వంట చేసుకోవద్దు మేము ఉన్నన్ని రోజులు అంటాము. మేము ఉన్నన్ని రోజులు అమ్మమ్మ మాతో పాటే తింటుంది. అమ్మమ్మకి పూరీలు, దోశలు అంటే చాలా ఇష్టమండి. మావయ్య గారు ఉన్నప్పుడు అత్తయ్య గారు ఎక్కువగా ఇడ్లీనే ప్రిపేర్ చేసేవారు. ప్రతిరోజు ఇడ్లీనే ఉండేదండి మావయ్య గారి కోసం. మావయ్య గారు ఎక్కువగా ఇడ్లీ తినేవారు కాబట్టి. ఇంకా నేను వచ్చినప్పుడు దోశలు వేసి పెట్టమ్మా, పూరీలు వేయమ్మా అని అడుగుతూ ఉండేది. తనకి ఎంత ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అయినా సరే చాలా లిమిట్గానే తింటుందండి, ఎక్కువగా అయితే తినదు. దోశలు అయితే 1 లేదా 2 తింటుంది. ఇడ్లీ అయితే 2 లేదా 3, అంతకంటే ఎక్కువగా అయితే తినదు. అమ్మమ్మ టిఫిన్ చేస్తున్నా సరే, భోజనం చేస్తున్నా సరే ఫస్ట్ ఈ విధంగా గోడ పైన పక్షులకు పెడుతుందండి. పక్షులకి పెట్టిన తర్వాత తను తింటుంది. శబరి చాలా ఇయర్స్ నుంచి ఎర్లీ మార్నింగ్ 4, 5 ఆ టైంకి నిద్రలేచి మా ఊర్లో శివాలయం ఉంటుందండి. ఆ శివాలయం గుడి ప్రాంగణం అంతా కూడా తుడిచి కడిగి ఆ శివయ్యకి పువ్వులు పెట్టి వచ్చేదండి.
ఇది వరకటి నుంచి అంటే పూర్వం నుంచి చేస్తుందంటండి. అప్పుడు భక్తితో చేసేది. ఆ గుడి వాళ్ళు ఆ గుడికి సంబంధించిన వ్యక్తిగా అమ్మమ్మని గుర్తించి అప్పట్లో అమ్మమ్మకి రూపాయి ఇచ్చేవారంటండి నెల జీతం. అలా అలా ఆ జీతం పెరిగి ఇప్పుడు 3500 ఏమో వస్తుంది, నాకు సరిగ్గా తెలీదు. కానీ అమ్మమ్మ ఇప్పుడు చేయలేకపోతుందండి. మార్నింగ్ లేవడం వెళ్ళడం ఇవన్నీ కూడా అమ్మమ్మకి కష్టం అవుతుంది. అందుకని ఆ పని ఇప్పుడు వేరే వాళ్ళకే అప్పచెప్పింది. అమ్మమ్మ అయితే ఇప్పుడు గుడికి వెళ్ళట్లేదు. అన్ని ఇయర్స్ అమ్మమ్మ ఆ శివుడికి సేవ చేసింది కాబట్టే అమ్మమ్మ ఇప్పటికీ ఈ వయసులో కూడా ఇంత ఆరోగ్యంగా ఉంది, ఎవరి మీద ఆధారపడట్లేదు, తన పనులు తనే చేసుకుంటుంది అని నేను అనుకుంటూ ఉంటానండి. అలాగే మరొక అద్భుతం ఏంటి అంటే మావయ్య గారు కార్తీక పౌర్ణిమ రోజున చనిపోయారండి. అమ్మమ్మ చేసిన ఆ శివ పూజల వల్ల, ఆ శివుడికి చేసిన సేవ వల్లనే ఆ శివుడే మావయ్య గారిని ఆయనలో ఐక్యం చేసుకున్నారు అని కూడా మేమందరం అనుకుంటూ ఉంటాము. మా శబరి పనులన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో చేసుకుంటుందండి. మనకైతే అలా అస్సలు కుదరవేమో. మార్నింగ్ లేచింది, స్నానం చేసేసింది, పూజ చేసుకుంది, బ్రేక్ఫాస్ట్ చేసింది. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత తను స్నానం చేసిన తర్వాత ఇప్పిన చీర ఉంది కదండి, ఆ చీర ఉతికేసి చక్కగా గెంజి పెట్టి నీట్గా ఆరేసుకుంటుందండి. అమ్మమ్మ షార్ట్ వీడియోస్ చూసిన కొంతమంది కామెంట్ పెట్టారండి, అమ్మమ్మకి ఎవరు లేరా, అమ్మమ్మ ఎందుకు ఒంటరిగా ఉంటున్నారు, ఆవిడ పనులు ఆవిడే చేసుకుంటున్నారు, మీరు చేయొచ్చు కదా, మీరేం చేస్తున్నారు, ఇలా కొంతమంది కామెంట్స్ పెట్టారండి. నేను చాలా వీడియోస్లో చెప్పానండి, అమ్మమ్మ ఒంటరిగా ఉండట్లేదు, మా అందరితో కలిసే ఉంటుందండి. కానీ మీరు ఆ షార్ట్ వీడియోలో అమ్మమ్మని మాత్రమే చూశారు కాబట్టి అమ్మమ్మ ఒంటరిగా ఉంటుందేమో అని మీకు అనిపించవచ్చు. కానీ అమ్మమ్మ ఒంటరిగా ఉండట్లేదండి, మేమందరం ఉన్నాం అమ్మమ్మకి. అలాగే పనులు ఎందుకు అమ్మమ్మే చేసుకుంటుంది, మీరు చేయొచ్చు కదా అంటున్నారు కదా, అమ్మమ్మకి ఎవరు చేసినా ఇష్టం ఉండదండి. ఇప్పుడు ఈ చీర ఉంది కదా, ఈ చీర మాలో ఎవరైనా ఒకరు ఉతికారనుకోండి, అమ్మమ్మకి అస్సలు నచ్చదండి. మీరు సరిగా ఉతకలేదు, సరిగా గంజి పెట్టలేదు, లేదంటే సరిగా ఆరేయలేదు, ముడతలుగా ఉంది, ఇలా అంటుందన్నమాట. అమ్మమ్మకి అమ్మమ్మ చేసుకుంటేనే నచ్చుతుంది, మనం ఎవరం చేసినా కూడా పెద్దగా నచ్చదు. అమ్మమ్మ ఈ ఏజ్లో ఎవరి మీద ఆధారపడకుండా తన పనులు తను చేసుకోవడం అనేది నిజంగా ఆ దేవుడిచ్చిన బ్లెస్సింగ్స్ అండి. మన జనరేషన్ వాళ్ళు అసలు ఆ ఏజ్ వరకు మనం ఉండగలమా? ఉంటే గనక మన పనులు మనం చేసుకోగలమంటారా? తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇది మా అత్తయ్య గారి ఇంట్లో కిచెన్ అండి. కిచెన్లో ఒక పక్కన మా అత్తయ్య గారు గ్యాస్ స్టవ్ ఉంటుంది, మా అత్తయ్య గారు వంట చేసుకుంటారు. ఒక పక్కన అమ్మమ్మ చేసుకుంటుందండి. అమ్మమ్మ గ్యాస్ స్టవ్ అమ్మమ్మ రూమ్లోనే కింద ఉండేది, కింద పెట్టుకునేదండి. నుంచోలేక అమ్మమ్మ ఎక్కువగా తన రూమ్లో కిందే పెట్టుకుని కిందే కూర్చుని వంట చేసుకుంటుందన్నమాట. అయితే లాస్ట్ వీడియోలో షార్ట్ వీడియోస్లో అమ్మమ్మ గ్యాస్ స్టవ్ చూసిన చాలామంది అలాగా స్టవ్ కింద ఉండి గ్యాస్ పైన ఉండకూడదు, ఏదైనా చెక్క బల్ల లాంటిది కొనండి, పైన పెట్టండి అని చాలామంది కామెంట్ చేశారు. నేను అమ్మమ్మకి చెప్పానండి ఆ విషయం. అందుకని అమ్మమ్మ ఈ విధంగా కిచెన్లో పెట్టేసుకుందనమాట తన గ్యాస్ స్టవ్. ఫస్ట్లో ఇక్కడే ఉండేది, తర్వాత తర్వాత అమ్మమ్మ నించోలేక తన రూమ్లో పెట్టుకుంది, మళ్ళీ ఇక్కడికి మార్చేసుకుంది.
అమ్మమ్మ ఇక్కడ రైస్ వండుకుందండి. మేము వచ్చిన తర్వాత మాతో పాటే తింటుంది. తను సెపరేట్గా వంట చేసుకోవట్లేదు. అయితే మేము వండిన అన్నం అమ్మమ్మకి నచ్చట్లేదండి. మీరు గట్టిగా వండుకుంటున్నారు, మీరు వండిన అన్నం నాకు నచ్చట్లేదు, అంటే అరగట్లేదు అంటుంది. అమ్మమ్మ పాత బియ్యం చాలా మెత్తగా వండుకుంటుందండి, త్వరగా అరిగిపోతుంది అని. తనే రైస్ అయితే తనే వండుకుంటుంది. కూర అయితే అత్తమ్మ వేశారు. ఈరోజు మా హస్బెండ్ బోటి కర్రీ తెచ్చుకున్నారండి. అమ్మమ్మే క్లీన్ చేసి ఇచ్చింది, అత్తయ్య గారు వండారు. అమ్మమ్మ భోజనం కొంచెం ఎర్లీగానే చేస్తుందండి. మార్నింగ్ 11:30 12 కల్లా భోజనం చేసేస్తుంది. చెప్పాను కదండి, భోజనం చేసే ముందు, టిఫిన్ చేసే ముందు ఈ విధంగా గోడ పైన పక్షులకు పెడుతుంది అని. అమ్మమ్మ పెట్టగానే ఈ విధంగా కాకులు అవి వచ్చి తింటాయి. మీరు కామెంట్స్లో అడుగుతూ ఉంటారు కదండి, శబరి అమ్మమ్మ ఒంటరిదా, అమ్మమ్మకి ఎవరు లేరా అని అడుగుతూ ఉంటారు కదండి. శబరి అమ్మమ్మకి ఎంతమంది మనవలు మనవరాళ్ళు ఉన్నారో ఇప్పుడు నేను చెప్తాను. మీరు చూస్తున్నారు కదండి, ఆ మనవడు అంటే అమ్మమ్మకి చాలా ఇష్టం. తను శబరి అమ్మమ్మ చిన్న కూతురి పెద్ద కొడుకు అండి. శబరి అమ్మమ్మ చిన్న కూతురికి కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారు. తను పెద్దవాడు. ఆ మనవడంటే చాలా ఇష్టం అండి. తను నాకు అన్నయ్య అవుతాడు. మీరు చూస్తున్నారు కదా, వీళ్ళందరూ మన శబరి అమ్మమ్మ మనవలండి. అమ్మమ్మకి మొత్తం 7 మనవలు ఉన్నారు. ముగ్గురు పని మీద బయటకు వెళ్ళారండి, ఈ వీడియోలో అయితే లేరు. ఒక మనవరాలు, ఆ మనవరాలు ఎవరు అంటే మా ఆడపడుచండి. అమ్మమ్మకి ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతుర్లు కదండి. వాళ్ళందరి పిల్లలు కలిపి 7 మనవలు ఒక మనవరాలు. ఇంకా ఈ 7 మంది పిల్లలు అందరూ కలిపి అంటే అమ్మమ్మకి ముని మనవలు 11 మంది ఉన్నారండి. మా పిల్లలు, మా ఆడపడుచు పిల్లలు, కూతురు బిడ్డలు ఇలాగా అందరూ కలిసి 11 మంది ముని మనవలు ఉన్నారండి. అలాగే ఒక అనుమనవరాలు కూడా ఉంది, అంటే 4th generation అనమాట. మా ఆడపడుచు వాళ్ళ పెద్దమ్మాయికి పెళ్ళయిందండి. తనకి ఒక పాప, అంటే ముని మనవరాలి కూతురు కూడా ఉందండి, అంటే అనుమనవరాలు అనమాట. ఆ విధంగా అమ్మమ్మ 4 తరాలు చూసిందండి. అమ్మమ్మకి ఎవరు లేరా అని ఇంకెప్పుడు అడగండి. అమ్మమ్మది చాలా పెద్ద కుటుంబం, చాలా పెద్ద ఫ్యామిలీ, చాలామంది మనవలు, ముని మనవలు, అనుమనవరాలు కూడా ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, అమ్మమ్మ ఎదురుకుండా కూర్చుంది. తను అమ్మమ్మ చిన్న కూతురండి, మా పిన్ని పక్కనే కూర్చుంది వాళ్ళ చిన్నబ్బాయి. ఫస్ట్లో అమ్మమ్మ చాలా ఆప్యాయంగా పట్టుకుంది కదండి, తను పిన్ని వాళ్ళ పెద్ద కొడుకు. అమ్మమ్మ చిన్న కూతురు ఉంది కదండి, తను నాకు స్వయానా పిన్నండి. అంటే మా నాన్నగారి తమ్ముడి భార్య, మా అమ్మగారి తోటికోడలు అనమాట. ఇక్కడే పక్క ఊర్లో ఉంటారండి. నేను వచ్చినప్పుడు నాకు కుదిరితే కనుక నేను వెళ్తాను. ఈసారి నేను వెళ్ళలేకపోయానండి, అందుకని పిన్ని నన్ను చూడడానికి అయితే వచ్చింది. ఇక్కడ కూర్చున్నారు కదండి, ఈవిడ అమ్మమ్మ పెద్ద కూతురండి, నాకు పెద్దమ్మ అవుతారు. పెద్దమ్మ ఊర్లోనే ఉంటుంది. ఆల్రెడీ వీళ్ళ ఇల్లు ఇవన్నీ కూడా నేను లాస్ట్ వ్లాగ్లో చూపించాను కదా. పెద్దమ్మ ఇక్కడ అల్లం పచ్చడి ప్రిపేర్ చేసిందండి. ఈ అల్లం పచ్చడి 2 years నిల్వ ఉంటుంది అని చెప్పాను కదా. ఈ అల్లం పచ్చడి వీడియో అంతా కూడా చాలా క్లియర్గా అయితే వీడియో తీశానండి. నేను యూపీ వెళ్ళిన తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేస్తాను.
ఇక అమ్మమ్మ నైట్ భోజనం చాలా ఎర్లీగా తినేస్తుందండి. 5:30, 6 లేదంటే 6:30 లోపే అమ్మమ్మ నైట్ భోజనం అయితే చేసేస్తుంది. చాలా లైట్గా పెరుగన్నం కానీ లేదంటే రసం వేసుకుని కానీ చాలా లైట్గా తింటుందండి. తిన్న తర్వాత ఒక 1-1.5 అవర్కే నిద్రపోతుంది. చాలా ఎర్లీగా నిద్రపోతుందండి. అలాగే ఎర్లీగా నిద్రలేస్తుంది. ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు కాబట్టి మా పిల్లలతో కొంతసేపు అలా ఆటలు అవి ఆడి కొంచెం లేట్గా నిద్రపోతుంది. కానీ మేము ఎవరూ లేకపోతే కనుక చాలా తొందరగా నిద్రపోతుందండి. ఇంట్లో ఈ విధంగా మంచి చెడు చెప్పే పెద్దవాళ్ళు ఉండడం అనేది నిజంగా ఒక అదృష్టం అండి. అసలు వాళ్ళు లేకపోతే మనం ఎక్కడి నుంచి వచ్చాము అనేది మనం ఆలోచించుకోవాలి. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని చాలా ప్రేమగా గౌరవంగా చూసుకోవాలండి. ఎందుకంటే వాళ్ళు ఉన్నంత వరకు మనం ఉంటాం, కానీ మనం ఉన్నంత వరకు వాళ్ళు మనతో ఉండకపోవచ్చు కదండి. వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళని మనం ప్రేమగా గౌరవంగా చూసుకోవాలండి. అది మన బాధ్యత. సో ఇది ఫ్రెండ్స్ మన Sabari ammamma morning to night routine. ఇది చాలామంది రిక్వెస్ట్ చేసి అడిగిన వీడియో అండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి బ్యూటిఫుల్ village వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.